టిక్ టాక్ ఐటమ్ చిన్నపిల్లలకి మొత్తం షీట్ 120, 130, 150, 140 రూపీస్కి వచ్చేస్తుంది. క్రాంచీస్ లో టైప్ లో కొంచెం ఇది బోర్డ్ టైప్ లో ఉంటుంది కదా, అది కూడా ఉంది. ఇప్పుడు నడుస్తుంది కదా ఇన్స్టా, అమెజాన్, ఫ్లిప్కార్ట్ లో అలా ఐటమ్స్ ఉన్నాయి. మొత్తం 5 రూపీస్ నుంచి స్టార్టింగ్ 7 rupees, 8 rupees, 10 rupees starting బట్టి మీకు రేట్స్ ఉంటుంది. ఇక్కడ చూసుకోండి, జస్ట్ 50 రూపీస్, 45 రూపీస్ కి మీకు బాక్స్ వచ్చేస్తుంది. ఇయర్ రింగ్స్ ఉన్నాయి, స్టక్స్ అనమాట. మీరు కొత్త బిజినెస్ కోసం అంటే మన స్టోర్ బెస్ట్ అనుకోవచ్చు. టిక్ టాక్ లో మన దగ్గర 4 rupees, 5 rupees, just 36 rupees, 30 rupees కి మొత్తం షీట్ వచ్చేస్తుంది. మంగళసూత్రాలు అంటే 80 రూపీస్, 70 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. దీంట్లో కూడా different different model, different different design ఉంది. క్లిప్ మన దగ్గర అన్బ్రేకబుల్ ఉంటుంది, సూపర్ కలెక్షన్ ఉంది. మన డిజైన్స్, మన క్వాలిటీ, వెరైటీ అంటే సూపర్ ఉంటుంది. కలెక్షన్ అట్లాంటివి ఉండాలి. ఇక్కడ నుంచి తీసుకొని ఆంధ్ర, తెలంగాణ చాలా షాపాల బిజినెస్ చేస్తున్నారు. మీరు ఎందుకు లేట్ చేసుకుంటారు? మన స్టోర్ కి మీరు విజిట్ అవ్వండి. ఇలాంటి మీకు జడ బిల్లలు కావాలి, జడ బిల్లల మోడల్స్ వెరైటీ, ఇలాంటి మ్యాట్ ఫినిషింగ్ లో జడ గంటల్లో వెరైటీ వెరైటీ మొత్తం మంచి వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. బనానా క్లిప్స్ కూడా చూడండి, ఈ చివరి నుంచి ఈ చివరి వరకు మొత్తం ఫుల్ స్టాక్స్ ఉన్నాయి. ఇది మొత్తం ప్యాకెట్ మీరు ఎంత అనుకున్నారు? 30, 40, 70 కాదు, జస్ట్ 36 రూపాయలకి మొత్తం ప్యాకెట్ వచ్చేస్తుంది. Hello guys, welcome to Global Bangles and Imitation Jewellery. మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad చార్మినార్ ఉర్దూ గల్లీ టెక్స్టైల్ ప్లాజాలో మన స్టోర్ ఉంటుంది. సో మన దగ్గర మన స్టోర్ నేమ్ పేరు వచ్చేసి Global Bangles and Imitation Jewellery wholesale manufacturing shop అనమాట. మన స్టోర్ లొకేషన్ తో సహా మీకు వీడియో కాల్ ద్వారా మీరు తీసుకోవచ్చు. మన స్టోర్ లో rubber band, hair band, hair clip, bangle, jewellery clip, clutcher, cosmetics, 1 gram gold జ్యువెలరీతో పాటు మీరు ఏమైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు, లేకపోతే ఇమిటేషన్ జ్యువెలరీలో మీరు బిజినెస్ చేస్తున్నారు, పాత నుంచి కంటిన్యూస్ గా బిజినెస్ చేస్తున్నారు, లేకపోతే మీరు తెలిసిన వాళ్ళ ఎవరైనా కొత్తగా ప్లాన్ చేసుకున్నారు అంటే ఈ బిజినెస్ బెస్ట్ అనుకోవచ్చు. అదే ఎందుకు నేను చెప్తున్నామంటే అది Hyderabad లోనే పెద్దగా హోల్సేల్ హబ్ అనమాట. ఇక్కడ మీకు A to Z jewellery, A to Z bangles, A to Z cosmetics item, ప్రతి ఒక్క variety quantity stocks manufacturing traders నుంచి వస్తుంది. ఇంకా క్వాంటిటీ స్టాక్స్ ఈ సమయంలో మీకు కావాల్సింది వెరైటీ అన్ని మాత్రం మీకు ఇక్కడ దొరుకుతుంది. కొత్త బిజినెస్ అంటే 10,000, 20,000, ఒక 1 lakh, 2 lakhs లో ఇన్వెస్టింగ్ చేసి పెద్దగా మంచిగా ఇన్వెస్ట్ చేసి బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలంటే మన స్టోర్ బెస్ట్. అది ఎందుకు అంటే మన దగ్గర ప్రతి ఒక్క variety 2 rupees, 3 rupees, 5 rupees, 10 rupees, 20 rupees లో క్వాంటిటీ బల్క్ స్టాక్ దొరుకుతుంది. సో లేట్ చేయకుండా చివరి దాకా లాస్ట్ వీడియో చూడండి. టిక్ టాక్ ఐటమ్ చిన్నపిల్లలకి మొత్తం షీట్ 120, 130, 150, 140 రూపీస్కి వచ్చేసి ఫుల్ గా స్టాక్స్ ఉన్నాయి. ఇక్కడ చూసుకోండి, జబర్దస్త్ జబర్దస్త్ డిజైన్స్ ఉన్నాయి. రబ్బర్ బ్యాండ్ లో కావాలి, టిక్ టాక్ లో కావాలి, చిన్నపిల్లలు ఏ విధంగా కావాల్సింది వెరైటీ మన దగ్గర జబర్దస్త్ వెరైటీస్ దొరుకుతుంది. మొత్తం ఫుల్ గా స్టాక్స్ ఉన్నాయి, మస్తు మస్తు రేంజ్ ఉంది. ఇక్కడ చూసుకోండి, ఏ విధంగా కావాల్సింది వెరైటీ మీకు దొరుకుతుంది. జస్ట్ మీకు 70 రూపీస్, 60 రూపీస్ లోనే షీట్ వచ్చేస్తుంది. వెరైటీ అయితే జబర్దస్త్ వెరైటీస్ ఉన్నాయి. మీకు ఈ చివరి నుంచి చివరి వరకు మీరు చూసుకోండి. రబ్బర్స్ లో కావాలి, ఏ విధంగా కావాల్సింది వెరైటీ ఫుల్ గా ఉన్నాయి. ఇక్కడ క్రాంచీస్ లో టైప్ లో కొంచెం ఇది బోర్డ్ టైప్ లో ఉంటుంది కదా, అది కూడా ఉంది. ఇక్కడ చూసుకోండి, మీకు టిక్ టాక్ లో కావాలంటే 47 రూపీస్, 48 రూపీస్ కి మొత్తం షీట్ ఉంటుంది. దీంట్లో కూడా జబర్దస్త్ వెరైటీస్ ఉన్నాయి, ఫుల్ గా స్టాక్స్ ఉన్నాయి. ఇప్పుడు నడుస్తుంది కదా ఇన్స్టా, అమెజాన్, ఫ్లిప్కార్ట్ లో అలా ఐటమ్స్ ఉన్నాయి మొత్తం. అది కోమ్స్ జస్ట్ 5 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. దీంట్లో కూడా వెరైటీస్ ఉన్నాయి. 5 రూపీస్ నుంచి స్టార్టింగ్ 7 rupees, 8 rupees, 10 rupees starting బట్టి మీకు రేట్స్ ఉంటుంది. ఇక్కడ 4 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. దీంట్లో కూడా వెరైటీస్ ఉన్నాయి, మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. ఇక్కడ చూసుకోండి, జస్ట్ 50 రూపీస్, 45 రూపీస్కి మీకు బాక్స్ వచ్చేస్తుంది. ఇక్కడ రూప్ సాగర్ మీకు బిందీస్ అయితే బ్రైడల్ బిందీస్ జస్ట్ 5 రూపీస్ లోనే వచ్చేస్తుంది. దీంట్లో బ్రైడల్ బిందీలో అయితే మన దగ్గర చాలా మోడల్, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ ఐటెక్స్ లో బిందీస్ ఉన్నాయి. ఏ సైజ్ కావాల్సింది 145 రూపీస్ కి బాక్స్ వచ్చేస్తుంది. ఇక్కడ చూసుకోండి, మీకు బిందీస్ ఉన్నాయి, మొబైల్ కార్డ్ అనమాట. ఇది కూడా మొత్తం ఫుల్ ఫుల్ గా స్టాక్స్ ఉన్నాయి, జబర్దస్త్ స్టాక్స్ ఉన్నాయి, ఫుల్ ఫుల్ గా వెరైటీస్ ఉన్నాయి, కొత్త కొత్త స్టాక్స్ అనమాట. ఈ చివరి నుంచి ఈ చివరి వరకు మీరు చూసుకోండి, ఎన్ని గనంగా వెరైటీ, ఎన్ని గనంగా స్టాక్స్ ఉన్నాయి. జస్ట్ మీకు రూపాయిన్నర నుంచి స్టార్టింగ్ ఉంది, రూపాయిన్నర నుంచి స్టార్టింగ్ ఉంది. అయితే 3 రూపీస్ వరకు లాస్ట్ రేట్ ఉంది. ఇక్కడ చూసుకోండి, ప్లేన్ బింది అయితే రూపాయిన్నర నుంచి ఉంది, రూపాయిన్నర పడితే. దీంట్లో సైజెస్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. రౌండ్, పొడుగు, మెరూన్, బ్లాక్ అన్ని ఉంటుంది. ఈ రేడియం కావాలంటే 3 రూపీస్, 4 రూపీస్, 5 రూపీస్ కూడా వచ్చేస్తుంది. ఇక్కడ మీకు ఇయర్ రింగ్స్ ఉన్నాయి, స్టక్స్ అనమాట. మీరు కొత్త బిజినెస్ కోసం అంటే మన స్టోర్ బెస్ట్ అనుకోవచ్చు. మీరు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఈ బిజినెస్ చేస్తారా అంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేస్తే అంటే మీకు తెలుస్తుంది. ఎవరైనా కొత్త బిజినెస్ తక్కువ ప్రైస్లో Hyderabad లో ఉంది, జస్ట్ రూపాయిన్నర, రూపాయి పడితే మీకు. ఇట్లాంటివి మీకు క్రాంచీస్ కావాలంటే క్రాంచీస్ కూడా ఉంది. ఇలాంటివి మీకు మంచి మంచి టైగర్ ప్రింట్లో కావాలి, చీతా ప్రింట్లో కావాలి, అలాంటి వెరైటీ కూడా మన దగ్గర ఫుల్ ఫుల్గా వెరైటీస్ ఉన్నాయి. మొత్తం స్టాక్స్ ఉన్నాయి. ఇది క్వాంటిటీ స్టాక్స్. రబ్బర్ బ్యాండ్లో కావాలంటే రబ్బర్ బ్యాండ్లో మన దగ్గర అలా రబ్బర్ బ్యాండ్ కూడా ఉంది, చూసుకోండి. ఏ విధంగా కావాల్సింది వెరైటీ అంటే క్లిప్ కలెక్షన్లో ఏ విధంగా కావాల్సింది ప్రింటెడ్ ఐటమ్ జస్ట్ 100 రూపీస్కి మీకు 2 డజన్ ఐటమ్ ఉంటుంది. టిక్ టాక్లో మన దగ్గర 4 రూపీస్, 5 రూపీస్, జస్ట్ 36 రూపీస్, 30 రూపీస్కి మొత్తం షీట్ వచ్చేస్తుంది. దీంట్లో కూడా వెరైటీస్ ఉన్నాయి, మంచి మంచి వెరైటీ, మస్తు మస్తు రేంజ్ ఉన్నాయి. ఇక్కడ బ్రాస్లెట్ కూడా చూడండి, బ్రాస్లెట్లో కూడా మన దగ్గర చాలా వెరైటీ, చాలా మోడల్స్ ఉన్నాయి. Super super model, super super designs ఉన్నాయి. ఇక్కడ చూసుకోండి, మంగళసూత్రాలు అంటే 80 రూపీస్, 70 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. దీంట్లో కూడా different different model, different different design ఉన్నాయి. వేణీనా కావాలంటే వేణి మన దగ్గర జస్ట్ 60 రూపీస్, 45 రూపీస్, 50 రూపీస్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్, కొత్త కొత్త కలర్స్ ఆప్షన్, మొత్తం న్యూ స్టాక్స్ అనమాట. ఇవి మొత్తం ఇక్కడ చూసుకోండి, క్లిప్ అనమాట. క్లిప్ మన దగ్గర అన్బ్రేకబుల్ ఉంటుంది, సూపర్ కలెక్షన్ ఉంది, జబర్దస్త్ ఐటమ్ ఉన్నాయి. ఇది ఇలా జస్ట్ 7 రూపీస్, 6 రూపీస్, 8 రూపీస్, 10 రూపీస్, 12 రూపీస్ అలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. మొత్తం ఫుల్ ఫుల్గా బల్క్ స్టాక్స్ ఉన్నాయి, క్వాంటిటీ స్టాక్స్ ఉన్నాయి. లేట్ చేయకుండా మన స్టోర్కి మీరు విజిట్ అయితే తర్వాత తెలుస్తుంది. అలా హెల్దీ సెట్స్ కావాలంటే హెల్దీ సెట్స్ ఏ విధంగా కావాల్సింది 3 రూపాయలు, 3.5, 6 రూపీస్ 1 స్టోన్ ఐటమ్, మొత్తం బ్రైడల్ బిందీస్. ఇక్కడ చూసుకోండి, ఇయర్ రింగ్స్ 5 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది, జబర్దస్త్ ఐటమ్స్ ఉన్నాయి. 5 రూపీస్, 6 రూపీస్లో మంచి మంచి వెరైటీ ఉంది. కొరియన్ మీరు అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఆన్లైన్లో మీరు సేల్ చేస్తారంటే డబల్ ట్రిపుల్ రేట్కి మార్జిన్ చేసి సేల్ చేసుకోవచ్చు. సగంకి సగం ప్రాఫిటబుల్ ఐటమ్ ఉంది. మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీ నుంచి ఉంటుంది. ప్రతి ఒక్క వెరైటీ ఎంత క్వాంటిటీ హబ్ అనమాట. అవి ఇక్కడ నుంచి తీసుకొని ఆంధ్ర, తెలంగాణ చాలా షాపాల బిజినెస్ చేస్తున్నారు. మీరు ఎందుకు లేట్ చేసుకుంటారు? మన స్టోర్కి మీరు విజిట్ అవ్వండి. 3 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. ఇక్కడ మొత్తం ఆంధ్ర, తెలంగాణలో, Hyderabad లో కాఫీ క్వాంటిటీ సప్లై ఉంది. మన దగ్గర వెరైటీ వెరైటీ ఉంటుంది. చూడు ఎంత జబర్దస్త్ ఉంది, ఎంత వెరైటీ ఉంటుంది, మంచి మంచి కలెక్షన్. ఇది బ్యాక్ క్లిప్ అనమాట. 5 rupees, 7 rupees, 8 rupees, 10 rupees, 12 rupees. ఇక్కడ జేపీ కంపెనీ బ్రాండ్ ఐటమ్ అనమాట. 7 రూపీస్, 8 రూపీస్, 10 రూపీస్, 12 రూపీస్లో మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. Hyderabad లో ఛాలెంజ్ ఉంది, ఇక్కడ దొరకవు మీకు. ఎంత జబర్దస్త్ దొరుకుతాయి ఎక్కడ? అది అలాంటి వెరైటీ ఉంటుంది. స్పెషలిస్ట్ మన మాట, మన డిజైన్స్, మన క్వాలిటీ, వెరైటీ అంటే సూపర్ ఉంటుంది. కలెక్షన్ అట్లాంటివి ఉండాలి. మొత్తం చూడండి, ఇది మొత్తం దండల్ అనమాట. 60 rupees, 70 rupees, 48 rupees, 45 rupees, 50 rupees, 70 rupees, 75, 120, 200 rupees వరకు వెరైటీస్ ఉన్నాయి. హోల్సేల్ క్వాంటిటీ 10 రూపీస్, 12 రూపీస్, 10, 16 రూపీస్లో వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ చూసుకోండి మీరు 5 rupees, 7 rupees, 10 rupees, 12 rupees నుంచి బల్క్ క్వాంటిటీ స్టాక్స్ ఉన్నాయి. ఇక్కడ చూసుకోండి, అలా ఉంటుంది మన వెరైటీస్ అని. 5 రూపీస్, 7 రూపీస్, 12 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. లాస్ట్ 20 రూపీస్ వరకు రేంజ్ ఉంది. అయితే డజన్ మీకు 70, 100 రూపీస్ వరకు లాస్ట్ ఉంటాయి. 48 రూపీస్కి డజన్, జస్ట్ రూపాయి రూపాయిన్నర పడతాయి. ఇలాంటివి మీకు కొరియన్లో క్లిప్ 48 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. 60 rupees, 70 rupees, 80 rupees, 20 రూపీస్లో లాస్ట్ వెరైటీ వచ్చేస్తుంది. ఇక్కడ దండలు ఉంటుంది. 120 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. 300 రూపీస్ వరకు వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ చూసుకోండి మీరు చంపసరాలు ఫ్యాన్సీ వెరైటీ 60 రూపీస్, 60 రూపాయలు, 100 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది. 200, 300 రూపీస్కి ఈ ప్యాక్ వచ్చేసి 60 రూపీస్కి మొత్తం ప్యాక్, 48 రూపీస్కి మొత్తం ప్యాకెట్ వచ్చేస్తుంది. ఇలాంటి మీకు జడ బిల్లలు కావాలి, జడ బిల్లల్లో మోడల్స్ వెరైటీ, ఇలాంటి మ్యాట్ ఫినిషింగ్లో జడ గంటల్లో వెరైటీ వెరైటీ మొత్తం మంచి వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. సారీ పిన్లో అంటే fancy 2 rupees, 3 rupees, 4 rupees, 5 rupees, 7 rupees. ఇది బల్క్ క్వాంటిటీ స్టాక్స్ ఉన్నాయి మంది. ఇది డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి ఉంటుంది, మన దగ్గర తయారవుతుంది కాబట్టి అంత తక్కువ ప్రైస్లో మీకు ఇస్తున్నాం. సూపర్ ప్రైస్ ఐటమ్ ఉంటుంది, ఫుల్ స్టాక్స్ ఉంది. మీరు బాక్స్ టు బాక్స్ తీసుకోవచ్చు, లూజ్ కావాలి లూజ్ తీసుకోవచ్చు. మీరు మన దగ్గర తీసుకొని డబల్ ట్రిబల్ రేట్కి మీ ఊర్లో కూడా మీరు హోల్సేల్ స్టార్ట్ చేసుకోండి. అంత గ్యారంటీ ప్రైస్ ఉంటుంది, జబర్దస్త్ ప్రైస్ ఉంటుంది, సూపర్ కలెక్షన్ అనమాట. అవి ఇలాంటి వెరైటీ మీరు చూడండి, జబర్దస్త్ ఐటమ్స్ ఉన్నాయి, సూపర్ సూపర్ కలెక్షన్ ఉన్నాయి. ఇక్కడ చూసుకోండి, ఇక్కడ కూడా దండల్లో కావాలంటే దండల వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఇలాంటివి షార్ట్లో 10 రూపీస్, 12 రూపీస్లో కూడా మాత్రం ఇది ఆక్సిడైజ్లో మీకు పికాక్ మోడల్ అంటే 48 రూపీస్ నుంచి ఉంటుంది. దీంట్లో కూడా మన దగ్గర స్టక్స్లో అంటే గ్యారంటీ వారంటీ. ఇవి కొంచెం ప్రీమియం అన్న ఐటమ్స్ అనమాట. అవి 10 రూపీస్, 12 రూపీస్, 8 రూపీస్ పడితే మీరు 30, 40 రూపీస్కి ఆన్లైన్లో కూడా మీరు బిజినెస్ ఇలాంటివి ఐటమ్ పెట్టుకొని బిజినెస్ చేసుకోవచ్చు. ఇలాంటివి ఐటమ్ చూడండి, ఇయర్ రింగ్లో మీకు ఈ బ్రాస్లెట్ జస్ట్ 20 రూపీస్, 28 రూపీస్, 40 రూపీస్, 36 రూపీస్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఈ క్రాంచెస్ మీకు 36 రూపీస్కి మొత్తం ప్యాక్ వచ్చేస్తుంది. దీంట్లో మీకు varieties, models, designs, plain, velvet, మీకు సాటిన్, అన్ని మోడల్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. బనానా క్లిప్స్ కూడా చూడండి, ఈచ్ వర్ నుంచి ఈచ్ వర్ వరకు మొత్తం ఫుల్ స్టాక్స్ ఉన్నాయి. ఇలాంటి వెరైటీ మీకు దొరకవు. చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ప్రింటెడ్, నార్మల్, ప్లేన్, మీకు జిగ్జాగ్ అన్ని మోడల్స్ వచ్చేసి జస్ట్ 4, 5, 6, 8 రూపీస్ వరకు లాస్ట్ వెరైటీస్ ఉన్నాయి. ఇలాంటివి మీకు క్లిప్స్లో 3 రూపీస్, 2 రూపీస్, 8 రూపీస్, 5 రూపీస్లో అన్ని మోడల్స్ వచ్చేస్తుంది. ఇది మొత్తం ప్యాకెట్ మీరు ఎంత అనుకున్నారు, 30, 40, 70 కాదు, జస్ట్ 36 రూపాయలకి మొత్తం ప్యాకెట్ వచ్చేస్తుంది. మీరు ఒక్కొక్క ప్యాకెట్ 30 రూపీస్, 20 రూపీస్కి సేల్ చేసుకోవచ్చు. దీంట్లో వెరైటీ అయితే మన దగ్గర చాలా ఉన్నాయి. వేణీస్లో కావాలంటే 45 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. దీంట్లో కూడా చాలా మోడల్స్, చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. మస్తు మస్తు ఆర్టికల్ ఉన్నాయి. ఇది చూసుకోండి, ఫుల్గా స్టాక్స్ ఉన్నాయి. ఈ బ్యాక్ క్లిప్లో మెటల్ చిన్న సైజ్, పెద్ద సైజ్, పొడుగు, రౌండ్, జిగ్జాగ్, దీంట్లో చిన్న సైజ్ నుంచి అన్ని వెరైటీ ఉంది. శారీ పిల్ల కావాలంటే మన దగ్గర ప్రింటెడ్, ప్లేన్ అన్ని 60 పీస్ 3 రూపీస్ పీస్ పడితే 240 రూపీస్కి బాక్స్ వచ్చేస్తుంది. దీంట్లో కూడా పెద్ద సైజ్, చిన్న సైజ్ అన్ని వచ్చేస్తుంది. ఈ ప్రింటెడ్లో కూడా చూడండి, ప్రింటెడ్లో కూడా మాత్రం మన దగ్గర బ్యాక్ క్లిప్లో అయితే అక్రిలిక్ ఐటమ్ ఉంటుంది, అన్బ్రేకబుల్ ఉంటుంది. మీరు ఎంత యూజ్ చేసుకోవచ్చు, ఏం కాదులే, ఏం పగలవు, సూపర్ ఐటమ్ ఉంటుంది. దీంట్లో కూడా వెరైటీస్ అన్ని డిజైన్స్ మాత్రం మన దగ్గర అన్ని మోడల్స్ దొరుకుతాయి. ఇవి చూడండి, సారీ పిన్స్ ఆక్సిడైజ్లో మ్యాట్ ఫినిషింగ్లో ఉంటుంది. మ్యాట్ ఫినిషింగ్ కూడా వెరైటీస్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి, మస్తు ఐటమ్స్ ఉన్నాయి. జస్ట్ మీకు 10, 20, 30 రూపీస్లో మీకు వెరైటీస్ వచ్చేస్తుంది. ఇలాంటివి కొరియన్ క్లిప్స్లో కావాలంటే, కొరియన్ ప్లక్కర్ క్లస్టర్లో కావాలంటే మన దగ్గర క్లిప్స్లో వెరైటీస్ కూడా అవైలబుల్ ఉంటుంది. మీరు ఒక్కొక్క బాక్స్ను కూడా తీసుకోవచ్చు. ఇవి మొత్తం బాక్స్ వచ్చేసి మీకు 96 రూపీస్, 120 రూపీస్ అలా పడుతుంది మీకు. దీంట్లో కూడా వెరైటీస్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. ఇది చూసుకోండి, మన దగ్గర చైన్స్ ఉంది. చైన్స్ కూడా చాలా జబర్దస్త్ వెరైటీ ఉంది, సూపర్ ఆర్టికల్ ఉంటుంది. 60 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. దీంట్లో 48 రూపీస్, 60 రూపీస్, 70 రూపీస్లో జబర్దస్త్ డిజైన్స్ ఉన్నాయి. దీంట్లో మంగళసూత్ర కావాలంటే మంగళసూత్ర కూడా ఉంది. చైన్స్లో మీకు ఏ డిజైన్స్ కావాల్సింది వెరైటీ మన దగ్గర జబర్దస్త్ దొరుకుతాయి. మొత్తం ఫుల్గా స్టాక్స్ ఉన్నాయి, కొత్త స్టాక్ అనమాట అవి. దీంట్లో 2 లైన్, నాన్ తాడు, పుస్తల తాడు, మీకు చైన్స్ అన్నీ ఉంటుంది. లాంగ్ అండ్ షార్ట్ రెండు కూడా దొరుకుతుంది. దీంట్లో ఏ వెరైటీస్ కావాల్సింది వెరైటీ మీరు తీసుకోవచ్చు. జబర్దస్త్ ఐటమ్స్ ఉన్నాయి. 2 లైన్, 3 లైన్స్, 1 లైన్ మొత్తం వెరైటీస్ ఉన్నాయి. మీరు పీస్ టు పీస్ మీరు వారంటీ కూడా ఇచ్చేస్తాం మీకు. అంత కూడా జబర్దస్త్ క్వాలిటీ ఉంటుంది. బట్ మీకు దీంట్లో ఏ డిజైన్స్ కావాల్సింది వెరైటీ అన్ని దొరుకుతాయి. అది హోల్సేల్ ఉంటుంది. 60 రూపీస్, 58 రూపీస్, 45 రూపీస్లో డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. అది మొత్తం ఇయర్ రింగ్స్ మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ చూసుకోండి, 30 rupees, 35 rupees, 40 rupees, 6 month guarantee, 6 నెలల గ్యారంటీ ఐటమ్స్ ఉన్నాయి. దీంట్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి. ఎప్పుడు కొత్త స్టాక్ ఉంది. దీంట్లో సన్నం ఇది సీజెడ్ అనమాట, ఏడీ స్టోన్లో ఉంటుంది. ఇలాంటి వెరైటీ మీకు Hyderabad లో దొరకవు, అదంత ఛాలెంజింగ్ ఉంటుంది. ఇలాంటి వెరైటీస్ మన దగ్గర ఎవ్రీ టైం అవైలబుల్ ఉంటుంది. మీరు చిన్న సైజ్ కావాలంటే, పెద్ద సైజ్ కావాలంటే, ఏ విధంగా కావాల్సి ఉంది వెరైటీ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. మీరు చూసుకోండి ఎంత ప్రీమియం ఉంటుంది, ఎంత సూపర్ కలెక్షన్ ఉంది. జబర్దస్త్ ఐటమ్స్ 48 రూపీస్, 45 రూపీస్, 36 రూపీస్, 30 రూపీస్లో చాలా మోడల్స్ ఉంది మన దగ్గర. మన స్టోర్కి విజిట్ అయిన తర్వాత మీకు తెలుస్తుంది. దీంట్లో లాంగ్ కావాలంటే, షార్ట్స్ కావాలంటే అలాంటివి కూడా సీజెడ్లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. మీకు చూడండి, సూపర్ కలెక్షన్ ఉంది. దీంట్లో కలర్ ఆప్షన్ కూడా ఉంది. డిజైన్స్ కావాలి డిజైన్స్ కూడా ఉంది. చాలా మోడల్స్, చాలా వెరైటీస్ ఉన్నాయి. మన స్టోర్కి మీరు లొకేషన్ విజిట్ అయిన తర్వాత మీకు తెలుస్తుంది. మంచి మంచి కలెక్షన్ ఉంది. మ్యాట్లో మీకు చాకర్లో కావాలంటే చాకర్లో మన దగ్గర ఫుల్ మోడల్స్ ఉన్నాయి. చూడండి, జబర్దస్త్ ఐటమ్స్ ఉన్నాయి. ఇలాంటి వెరైటీ మీరు మీ స్టోర్కి ఒక్కసారి మీరు పెట్టినా అనుకో ఆటోమేటిక్గా సేల్ అయిపోతుంది. సూపర్ కలెక్షన్ ఉంది మొత్తం. ఇది మంగళసూత్ర ఇలాంటివి కాంబో కూడా ఉంది మన దగ్గర. 40 రూపీస్, 50 రూపీస్లో ఇలాంటివి చాకర్ కూడా ఉంది. చాకర్ జస్ట్ 40 రూపీస్కి పడుతుంది మీకు. చాలా వెరైటీ, చాలా కలర్ ఆప్షన్ ఉంది. ఇవి మొత్తం మ్యాట్ ఉంటుంది. మ్యాట్లో మన దగ్గర చాలా వెరైటీ, చాలా మోడల్స్ ఉన్నాయి. మంచి మంచి కలెక్షన్ జస్ట్ మీకు 60 రూపీస్, 70 రూపీస్, 50 రూపీస్లో, 40 రూపీస్లో స్టార్ట్ అయిపోతుంది. ఇలాంటివి కలెక్షన్ ఉంది. మంచి కలెక్షన్, మంచి వెరైటీ. మీకు ఏ విధంగా కావాల్సింది, ఆక్సిడైజ్ కావాలంటే, మీకు ఏడీ స్టోన్లో కావాలంటే జబర్దస్త్ జబర్దస్త్ వెరైటీస్ ఉన్నాయి. మంచి మంచి కలెక్షన్ మన స్టోర్కి విజిట్ అయిన తర్వాత మీకు తెలుస్తుంది. ప్రీమియం ఐటమ్స్ ఉన్నాయి. స్టోన్లో మీకు స్టోన్లో కావాలంటే, ఆక్సిడైజ్లో కావాలి, మ్యాట్లో కావాలంటే మ్యాట్లో కూడా ఉంది. ఇయర్ రింగ్లో కూడా ఫుల్ స్టాక్స్ ఉన్నాయి. ఇలా కూడా మన దగ్గర చాకర్స్లో మీకు premium, short, long, small size, పెద్ద సైజ్ అన్ని కావాల్సింది వెరైటీ ఉన్నాయి మన దగ్గర. ఇక్కడ చూసుకోండి, మీకు బ్యాక్ క్లిప్ అనమాట. బ్యాక్ క్లిప్లో మన దగ్గర ఫుల్గా స్టాక్స్ ఉన్నాయి. ఇది మొత్తం కొత్త స్టాక్ అనమాట. జబర్దస్త్. మన స్టోర్లో మీరు విజిట్ అయిన తర్వాత మీకు చూపిస్తాం. జబర్దస్త్ ఐటమ్ ఉంది. 30-40 రూపీస్కి వచ్చేస్తుంది. జబర్దస్త్ ఐటమ్ ఉంది. ఇక్కడ చూసుకోండి, బ్యాక్ క్లిప్లో కావాలంటే బ్యాక్ క్లిప్స్ కూడా ఉంటాయి. ఫుల్గా వెరైటీస్ ఉన్నాయి. మీరు ఎంత అనుకున్నారు, ఇది మొత్తం ప్యాకెట్ 400-500 రూపీస్ ఉంటుంది మార్కెట్లో. బట్ మన దగ్గర జస్ట్ 300 రూపీస్కి అయితే ఒక పీస్ 25 రూపీస్కి మీరు 50 రూపీస్కి ఈజీగా సేల్ చేసుకోవచ్చు. అంత కూడా గ్యారంటీ ఐటమ్ ఉంది. ఫుల్ స్టాక్ ఉంది. మొత్తం కొత్త వెరైటీస్ అనమాట. ఇక్కడ చూసుకోండి మీరు, ఈ చివరి నుంచి ఈ చివరి వరకు మీకు ఫుల్ స్టాక్స్ ఉంది. మన దగ్గర కావాల్సిన వెరైటీ అన్ని దొరుకుతాయి. Rubber band, hair band, hair clip, bangles, jewellery, clip clutcher, cosmetics, అన్ని వెరైటీ క్వాంటిటీ స్టాక్ లో దొరుకుతుంది. హోల్సేల్ లో కావాల్సింది వెరైటీ అంటే Global Bangles and Imitation Jewellery Hyderabad కి వచ్చేసండి. అది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ తో పెద్ద హబ్ అనమాట. ఇక్కడ మీకు మొత్తం వేర్ హౌస్ నుంచి మీకు వేర్ హౌస్ ప్రైస్ మీకు దొరుకుతుంది. ఎందుకంటే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ తయారవుతుంది కాబట్టి అలాంటి ప్రైస్, అలాంటి వెరైటీ దొరుకుతుంది. సో లేట్ చేయకుండా మీరు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటారు అంటే వాళ్ళకి ఈ బిజినెస్ స్టార్ట్ చేయాల్సి ఉందంటే ఈ వీడియో షేర్ చేయండి. మీరు పాత నుంచి ఏమైనా బిజినెస్ చేస్తారంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. లేకపోతే మీరు ఏమైనా బిజినెస్ కోసం ప్లాన్ చేసుకుంటారంటే ఈ బిజినెస్ మీకు బెస్ట్ అనుకోవచ్చు. మన లొకేషన్ వచ్చేసి Charminar Urdu Galli Textile Plaza 2nd floor లో ఉంటుంది. మోర్ డీటెయిల్ కోసం స్క్రీన్ నెంబర్ ఉంది, కాల్ చేసేయండి. మీరు ఇంట్లోనే కూర్చొని ఏమైనా బిజినెస్ 10,000 20,000 స్టార్ట్ చేయాల్సి ఉంది అంటే వీడియో కాల్ ద్వారా కూడా మీరు తీసుకోవచ్చు. సో మళ్ళీ కలుస్తాను నెక్స్ట్ వీడియోకి. మీరు thank you.